హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. చూస్తున్నారు కదా, ఇదైతే మాకు మినప చేలు ఉన్నప్పుడు వీడియో అండి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న సరదాలు. పాప ఆ టైంలో అప్పుడు అలా నడుస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, అదొక చిన్న స్మాల్ మెమరీ మూమెంట్ అన్నమాట మాకు. అది ఏంటో సడన్గా ఇప్పుడైతే గుర్తొచ్చిందండి, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. అది చూడండి ఎంత హ్యాపీగా నడుస్తుందో ఆ నడవటం కూడా. చల్లని సాయంత్రం, పచ్చని పొలాలు, మధ్యలో మా చిట్టి తల్లి రౌడీ పిల్ల హ్యాపీనెస్. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఆ నడక చూడండి, గౌను దాన్ని ఎగరేసి ఎగరేసి నడుస్తుంది, బుట్ట గౌను అయ్యి. అసలు చిన్నతనంలో ఉండే స్వేచ్ఛ, స్వాతంత్రం పెద్దయినాక ఉండదు కదండి. ఆ బాల్యమే వేరు నిజంగా కదండి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.